వికారాబాద్ను పంతొమ్మిది మండలాలతో కూడిన వికారాబాద్ కేంద్రంగా జిల్లా ఏర్పాటు చేయాలని అఖిలపక్షం సమక్షంలో తాండూరును రెండు రోజులు ఈ నెల ఇరవై, ఇరవై ఒకటిన బంద్ చేయాలని పిలుపునిచ్చారు.
అన్ని కార్యక్రమాలు మనం ఏ విధంగా అయితే సకల జనుల సమ్మె అనే కార్యక్రమం పెట్టుకొని తెలంగాణ కోసం పోరాడినామో అదే పద్ధతిలో అందరం కలిసికట్టుగా పోరాడి ఈ జిల్లా సాధనను వికారాబాద్ మనం.
అందరం కూడా ప్రజలు ప్రభుత్వానికి సహకారం చేయాలనే ఉద్దేశంతో నువ్వు మండ నువ్వు జిల్లాలు కొత్త జిల్లాలు చేస్తా అంటే అందరం కూడా నీకు నీకు సహకరించిన సంగతి తెలిసిందే. మరి నీవు ఏదైతే డ్రాఫ్ట్ నోటి ముఖ్య ఉద్దేశం పంతొమ్మిది మండలాలతోటి రంగారెడ్డి జిల్లా ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా తాండూరు ప్రాంతం కానీ వికారాబాద్ ప్రాంతం కానీ చేవెళ్ల పరిగి అందరూ కూడా కోరుకున్న విధంగా ఈ యొక్క ప్రభుత్వం ఈ యొక్క జిల్లా ఏర్పాటు.
కూర్చొని కూర్చొని ఆలోచిస్తుంటే నాకేమనిపించిందంటే, అందరికంటే అమాయకులు ఎవరన్నా ఈ మొత్తం రంగారెడ్డి జిల్లాలో ఉన్నారంటే అది తాండూరు, వికారాబాద్.